అందరికీ అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా లక్ష్మికి పెళ్ళయింది ఆ పిల్లకి పెళ్ళవుతుందా అసలు ఆ పిల్ల తల్లిదండ్రులు ఆమెకి పెళ్లి చేయగలుగుతారా లేదా అని సందేహించిన వారంతా ఆమెకి పెళ్ళయ్యాక ఆమె భర్తని చూసి తెగవింతపడ్డారు ఆమె అదృష్టానికి ఈర్ష చెందారు లక్ష్మి భర్త ఎర్రగా బుర్రగా అందంగా ఉన్నాడు మంచి పర్సనాలిటీ నల్లపిల్లకి ఈ ఎర్రమొగుడు ఇంత బాగా ఉన్న కుర్రాడు ఎలా దొరికాడో అయినా అబ్బాయికి ఈ ఎందుకు నచ్చిందో అని ఆరాలు తీశారు కొత్తలో అతని పేరు రాజ్ కుమార్ లక్ష్మితో తనకి పెళ్ళొద్దని ఇంట్లో గోల పెట్టాడు లక్ష్మి కంటే తెల్లగా అందంగా ఉన్న అమ్మాయిల్ని బలవంతంగా పెళ్లి చూపుల్లో చూపించారు ఎవరూ అతనికి నచ్చలేదు అలాంటిది లక్ష్మి నచ్చింది నల్లగా ఉన్నప్పటికీ అంతదాకా పెళ్ళి వద్దు వద్దు అన్నవాడు చేసుకుంటాను అని తలాడించాడు లక్ష్మి నల్లగా ఉంటే మాత్రమే ఆ ముఖంలో ఎంత కళ ఆమెది ఎలాంటి స్ట్రక్చర్ ఆమె హృదయంలోని స్వచ్ఛత మంచితనం ఆ ముఖంలో ఎలా కనిపిస్తూ ఉంటాయో చూస్తే పొంగిపోయింది లక్ష్మి ఆనందంతో నాట్యం చేసింది ఆమె హృదయం తనకి తాను ఎన్ని కబుర్లు తీయనివి చెప్పుకుందో అదృష్టం అంటే తనదే ఎంత భాగ్యం చేసుకుంటే అలాంటి భర్త తనకి దొరుకుతాడు తను ఆరాధించే దేవుడికి ఎంతగా మొక్కిందో పెళ్లిపీట్ల మీద అతడి పక్కన కూర్చుంటే పులకరించిపోయింది ఒళ్ళంతా ఇంక తను దేనికి దిగులు పడాల్సిన పని లేదు జీవితంలో ఇక నుంచి అంతా సౌఖ్యమే అమ్మా నాన్నలు తనని చూసి బాధపడాల్సిందేమీ ఉండదిక ఇంతదాకా తన గురించి ఎన్ని తిప్పలు పడ్డారో పెళ్లి చేయడం కోసమని వాళ్ళకెంత ఆనందం కలిగిందో పెళ్ళైన రాత్రికే కార్యం ఏర్పాటు చేశారు పెళ్లి కొడుకు వైపు వారే పెళ్లి చేయడం చేత రాత్రికి తరలింపు కార్యక్రమం జరిగింది లక్ష్మిని రాజ్ కుమార్ని కారులో ఊరంతా తిప్పారు బ్యాండ్ మేళంతో తెగ సిగ్గు వేసింది లక్ష్మికి కార్యం జరుగుతున్నట్లు ఊళ్ళో అందరికీ తెలియాలా ఇలా ఆచారం ఎందుకు పెట్టారు పెద్దలు అనుకుంది కారు నెమ్మదిగా పోతుంటే రోడ్డు పక్క నుంచి అందరూ కారులో ఉన్నవాళ్ళని చూసేవాళ్లే పైగా కారులో తమ ముఖాలు అందరికీ అవుపించేలా లైట్ ఒకటి లక్ష్మి తలదించుకొనుండిపోయింది ఉలిక్కిపడి చూసింది తొడ మీద చెయ్యి పడేసరికి రాజ్ కుమార్ ఆమె వంక చూసి నవ్వుతూ చేతితో నొక్కాడు ఆమె తొడ మీద లక్ష్మికి నరాలు జివ్వు రక్తం వేడెక్కలేదు ముఖంలో ఆవిర్లు రాలేదు నలుగురిలో ఇలా చేస్తున్నాడేమిటి ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు ఇతనికి సిగ్గానేది లేదా అని ప్రశ్నించుకుంది ఆమె హాయిగా ఊపిరి పీల్చుకుంది అతడు తొడ మీద నుంచి చెయ్యి తీసిన తర్వాతనే కార్యం గదిలోకి వెళ్ళాక మగాడు ఏం చేస్తాడో అమ్మలక్కలు ముందుగానే చెప్పి ఉండడం చేత గదిలోకి వెళ్ళేప్పుడు మాత్రం గుండె దడదడా కొట్టుకుంది లక్ష్మికి రాజ్ కుమార్ ఆమెని దగ్గరికి తీసుకొని ఆమె పెదాలని గట్టిగా ముద్దు పెట్టుకుంటుంటే ఆమెకి పరవసత్వం కలిగి తను అతన్ని కావలించుకుంది ఆమె ఇంకా ఆ తీయదనాన్ని అనుభవిస్తూ ఉండగానే చప్పున ఆమెని తోసేసి పక్కన కూర్చోమన్నాడు ఆమెకి అర్థం కాక అతడి ముఖం వంక అలాగే చూస్తుంటే వినిపించలేదా చెవుడా అన్నాడు కఠిన స్వరంతో ముఖంలో ఆనందమంతా ఆవిరవుతుంటే ఆమె కూర్చొని తల ఎటో తిప్పింది ఇటు చూడు ఆమె చూసింది నిన్నే ఎందుకు చేసుకున్నానో తెలుసా తల అడ్డంగా ఊపింది మాటలు రావా గట్టిగా అరిచినట్లే అన్నాడు ఎందుకో చెప్పండి అంది వెరుగ్గా చిన్న గొంతుతోటి నువ్వు నల్లగా ఉన్నావు కాబట్టి అదిరిపాటుగా చూసింది ఇలా మాట్లాడుతున్నాడేమిటి అసలు అతడి ప్రవర్తనలో మాటల్లో మృదుత్వం ఏమాత్రం లేదు ఇంత మోటు మనిష ఆశ్చర్యంగా ఉందా హూండే ఉంటుంది అవునా ఏం చెప్పాలో లక్ష్మికి తోచలేదు ఆమె చెయ్యిలాగి తన చెయ్యి పక్క నుంచి చూడు ఇద్దరికి ఎంత తేడా ఉందో అన్నాడు వెక్కిరింపుగా లక్ష్మికి చాలా కష్టంగా తోచింది తన రంగుని వేలెత్తి చూపుతూ ఎగతాళి చేస్తున్నాడు తన భర్త మొదటి రాత్రే అయినా ఎందుకు చేసుకున్నాను అనుకున్నావు నా పక్కన నిన్ను చూస్తే కాకి ముక్కుకి దొండపండులా ఉన్నాడు అంటారు నువ్వు కాకివైతే నేను దొండపండునన్నమాట నా పెళ్ళం నాకంటే అందంగా ఉండకూడదన్నది నా పాలసీ పైగా అందగత్తెం చేసుకుంటే అందరి చూపులు దానిమీదే ఉంటాయి అదే నువ్వనుకో ఏమగాడు అంత దీక్షగా నీ వంక చూస్తాడనుకోను ఒక్కో మాట లక్ష్మి గుండెల్లో ఒక్కో ముల్లుని గుచ్చింది ఆమె కలల ప్రపంచం ఒక్కసారిగా తలకిందులైంది అగాధంలోకో ఎవరూ కాపాడలేని అరణ్యంలోకో వచ్చినట్లుగా గిలగిలా కొట్టుకున్నది ఆమె హృదయం ఎంతగా మురిసింది తన భర్త గొప్ప అందగాడని ఎలా పొంగిపోయింది తన అంత భాగ్యవంతురాలు మరొకరు లేరని అంతా ఆ పొంగంతా చప్పున చల్లారింది అందమైన దేహం ఉన్న వాళ్ళకి అంతే అందమైన హృదయం కూడా ఉంటుందని భ్రమించింది ఇంతదాకా దేహానికి హృదయానికి సంబంధం ఉండదని తెలిసొచ్చింది కానీ ఏమిటి ఉపయోగం పెళ్లి ఉచ్చులో చిక్కుకుంది ఎలా బయటపడ్డం ఎవరు కాపాడతారు తన్ని రాజ్ కుమార్తో పాటు అత్తవారింట్లో అంతా అలాంటి వాళ్ళుగానే కనిపించారు లక్ష్మికి ఆమె మామయ్యే వాళ్లలో కాస్త నయం ఇంటి విషయాల్లో ఎక్కువ జోక్యం కల్పించుకునేవాడు కాదు ఎక్కువగా బయట పనుల్లోనే ఉండేవాడు అత్త ఆడబిడ్డ ఎప్పుడు ఏదో ఒక వంకతో లక్ష్మిని బాధించడమే పనిగా పెట్టుకున్నారు అందరి బట్టలు ఆమె ఉతకాలి కొత్త కోడలు అన్న స్పృహ వాళ్ళల్లో ఉన్నట్లు లేదు అనేసి బట్టలు ఒక్కసారే ఉతకడం అలవాటు లేకపోవడంతో మొదట్లో నడుం పట్టేసినట్లయ్యేది వంట వార్పు కూడా లక్ష్మి మొత్తం చేయాల్సి వస్తుంది లక్ష్మికి ఆ పనుల్లో కొంచెమైనా సాయం చేయాలి అన్న జ్ఞానం వాళ్లల్లో లేదు స్వర్గంలోకి వస్తుంది అనుకుంటూ నరకంలోకి వచ్చి పడింది నిజానికి లక్ష్మి అమాయకురాలు కాదు స్వతహాగా ధైర్యస్తురాలే తప్పేమీ లేకుండా మాట పడ్డం ఆమె స్వభావానికి విరుద్ధం అత్త ఆడబిడ్డ ఏ కారణం లేకుండానే తనని సూటిపోటి మాట్లాడడం విసుక్కోవడం ఆమెని బాధిస్తూ వచ్చాయి ఏదైనా అంటే వెంటనే తాను కూడా ఎదురు సమాధానం చెప్పాలని కూడా ఆగిపోతూ వచ్చింది తనలో ఇంత ఓర్పుందా అని ఆశ్చర్యపడింది కానీ ఓ బానిసలా ఆ ఇంట్లో వాళ్ళు తనని చూస్తుంటే ఎంతకాలమని భరించడం ఎదురు తిరగమని ఆమె రక్తం ఆమెని పోరు పెడుతుంటే నిభాయించుకోలేకపోయింది ఆమె రక్తం ఉడికి ఎదురు తిరిగిన ఆ రోజు మా ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నని చూసొస్తాను అంది లక్ష్మి భర్తతో ఆఫీస్ కని బయలుదేరుతున్నాడు అతడు నాలుగు రోజుల క్రితమే కదా మీ నాన్నొచ్చి ఈ ముద్దుల కూతుర్ని చూసిపోయాడు అప్పుడే అటు గాలి మళ్ళిందా ఈసడిస్తున్నట్లే ఉంది అతని గొంతు ఈ మాటలు వినిపించినట్లే ప్రత్యక్షమైంది అత్త నువ్వు మీ ఇంటికి పోయి కూర్చుంటే ఇక్కడ పనులన్నీ ఎవడు చేస్తాడే నీ తాత విన్నావుగా అంటూ వెళ్ళిపోయాడు రాజ్ కుమార్ అలానే నిల్చుండిపోయింది లక్ష్మి పుట్టింటికి వెళ్లేందుకు కూడా తనకి హక్కు లేదా ఏమే ఇంకా అలాగే నిలబడ్డావు కొయ్య మళ్ళే పని లేదనుకుంటున్నావా అరిచింది అత్త నేను మా ఇంటికి వెళ్ళొస్తాను ఏదో నిశ్చయించుకున్న దానికి మళ్ళీ అంది ఎంత ధైర్యమే నీకు అప్పుడే మోగుడన్న అత్తన్న అంత అలుసైపోయారంటే మీది మీదికొచ్చింది నేను ఇంటికి రానప్పుడు పనంతా ఎవరు చేశారు ఎదురు నన్నే అడుగుతావా ఎప్పుడు నోరెత్తి దానివి ఇప్పుడు ఇలా ఏం చూసుకొని మాట్లాడుతున్నావే ముందు దొడ్లోకి పద ఆ గుడ్డలన్నీ ఎవరు ఉతుకుతారనుకున్నావు అని రెక్కపట్టి లాగబోతుంటే విధిల్చింది లక్ష్మి అలా చేస్తుందని అనుకోకపోవడం చేత ఆ విధులింపుకి పడబోయి నిలదొక్కుంది అత్త ఉతకడానికి మీరు లేరా అని అడిగింది పుట్టింటికి అప్పుడే వెళ్ళింది లక్ష్మిని చూసి ఏదో జరిగి ఉంటుందని ఊహించింది తల్లి సావిత్రి ఆమె ఇంకా ఆడక్క ముందే జరిగింది జరిగినట్లు చెప్పింది లక్ష్మి కూతురంటే సావిత్రికి ఆపేక్ష ఎక్కువ ఆమె కూతుర్ని ఏమీ అనలేదు పెళ్ళయ్యాక అత్తవారిల్లే నీకు సర్వస్వమని ఆమె ఎప్పుడూ కూతురికి చెప్పలేదు ఇంతదాకా భర్త సంగతి కానీ అత్త ఆడబిడ్డల ఆరళ్ళు కానీ చెడుగా ఎప్పుడూ లక్ష్మి చెప్పలేదు దాచుకొని దాచుకొని ఓర్పు చచ్చిపోయాకే కూతురిలా బయటపడిందని సావిత్రి అర్థం చేసుకుంది లక్ష్మిని అత్తవారింటికి వెళ్ళమని బలవంతం ఒక ఒకరోజు గడిచింది ఇంకోసారి వేచి చూద్దామనిపించి సావిత్రికి చెప్పి అత్తవారింటికి వెళ్ళింది లక్ష్మి అత్త మామ ఆడబిడ్డ వీళ్ళెవ్వరూ ఆమెని పలకరించలేదు వంటగదిలోకి వెళ్ళింది వంట చేసే ఉంది తను లేకపోతే మాత్రం పని మామూలుగానే చేస్తారన్నమాట తనుంటే పనంతా తనకే అప్పచెప్తారన్నమాట ఆఫీసు నుంచి రావడంతోటే లక్ష్మిని చూసి చప్పు నామిని తమ గదిలోకి లాక్కుపోయాడు రాజ్ కుమార్ ఎక్కడికి పోయావే అని చెయ్యి మెలితిప్పాడు బాధని ఓర్చుకుంటూనే మా ఇంటికి అంది భయపడకుండా మీ ఇంటికైనా ఇంకెవడింటికైనానా చెప్పవే ఆ మాటలతో అతడంటే అసహ్యం పుట్టింది అంతకంటే మంచిగా ఆలోచించలేరా ఆలోచించనే ఎందుకు ఆలోచించాలి మన కాకముందు ఎవడో రామకృష్ణ అనేవాడు మీ ఇంటికి ఎప్పుడూ వస్తూ పోతూ ఉండేవాడు వచ్చినప్పుడల్లా గంటలు గంటలు ఒకటే కబుర్లు నిజమా అబద్ధమా అని జుట్టు పట్టుకొని లాగబోతుంటే గోళ్లతో ఆ చేతిని పీకింది హబ్బా అంటూ వదిలి చెయ్యి చూసుకుంటున్నాడు నిజమే అతను నాతో పాటు చదువుకున్నాడు మా అబ్బాయే అందుకే ఆచనుతోనే వస్తూ ఉంటాడు అందులో తప్పే ఉంది ఆమె కంఠంలో స్వచ్ఛత నిజాయితీ ఎంత తేలిగ్గా చెప్తున్నావే భయం లేకుండా నాకు తెలిసింది నిజమే అన్నమాట మా కొలిగు ఆ రామకృష్ణగాడి సంగతి చెప్తుంటే ఏమో అనుకున్నా నిజమని ఇప్పుడు తేలింది అయినా ఓ పరాయి మాగాడికి అంతసేపు మాటలు చెప్పాల్సిన పనేమిటే వాడికి నీకు ఏమీ లేకపోతే అంటూ ఆమె బుగ్గల్ని చేత్తో ఒత్తుతూ చెప్పు చెప్పవే అన్నాడు ముఖం క్రూరంగా పెట్టి నొప్పితో అల్లాడిపోయింది లక్ష్మి శారీరక బాధ కంటే మానసిక బాధే అధికం అతడన్న మాటలకి హృదయం తూట్లు పడింది ఆమె కళ్ళ వెంట నీళ్లు ఊహ తెలిసాక ఆ రకమైన నీళ్లు కళ్ళ నుండి రావడం అదే తొలిసారి ఏ అధికారంతో రాజ్ కుమార్ తనని ఎలా హింసిస్తున్నాడు అవకాశం ఇచ్చింది తనేనా తాలి కట్టినంత చేత తన మీద సర్వ హక్కులు అతడికి సంక్రమిస్తాయా తనెందుకు సహించాలి తిరగబడమని హృదయం అణుచుకుంది ఎలానో ఇష్టం వచ్చినట్లు ఆమెని తిట్టి కొట్టి అలిసిపోయి వెళ్ళిపోయాడు రాజ్ కుమార్ జీవోత్సవంలా ఆ గదిలో లక్ష్మి అలాగే ఎంతసేపో లక్ష్మి అత్తవారింటికి వెళ్ళాక సావిత్రి మనసు మనసులో లేదు అక్కడేదో గొడవ జరుగుతుందని నిశ్చయంగా తోచింది ఆమెకి ఓహొచ్చిందే తడువు అక్కడికొచ్చింది వచ్చి చూసింది ఒళ్ళంతా పచ్చి పుండయ్యి మూటలా పడి ఉంది లక్ష్మి నానాయాతనా పడుతుంది లేవలేక సావిత్రి తల్లి హృదయం తల్లడిల్లింది ఆ ఇల్లు రాక్షసుల కొంపగా అనిపించింది అయినా ఎవరిని ఏమీ అనలేదామె లక్ష్మిని తమ ఇంటికి తెచ్చేసుకుంది ఎవరూ చెప్పలేదు ఏమీ మాట్లాడలేదు లక్ష్మికి జ్వరం వచ్చింది నాలుగు రోజులకి జ్వరం ఒంటి నొప్పులు తగ్గాయి ఆమె పుట్టింటికొచ్చిన మూడో రోజు రాజ్ కుమార్ అక్కడికి వచ్చాడు తల్లి కూతుళ్ళు అప్పుడు భోజనాలు చేస్తున్నారు ముందు సావిత్రే చూసింది అతన్ని మీ ఆయన వచ్చాడు అంటూ మర్యాదగానే అతన్ని లోనికి పిలిచింది వచ్చి కూర్చున్నాక భోజనం వచ్చారు ఇద్దరు నేను లక్ష్మితో మాట్లాడాలి అన్నాడు వాళ్ల వంక చూడకుండా సావిత్రి లోపలికి పోతుంటే ఆపబోయింది లక్ష్మి కళ్ళతోనే ధైర్యం చెప్పి తను దొడ్లోకి వెళ్ళింది సావిత్రి ఏమిటి నీ ఉద్దేశం చెప్పా పెట్టకుండా మీ అమ్మ తీసుకొస్తుంటే వచ్చేయడి అక్కడ మా పరువు సంగతేమన్నా ఆలోచించావా అతడికి తన పరువు సంగతే తప్ప తన గురించిన ఆలోచన లేనందుకు బాధపడలేదు లక్ష్మి ఆశ్చర్యపోనూ లేదు అతడికి జవాబు చెప్పాలని అనిపించలేదు ఆమె మౌనాన్ని ఇంకోలా అర్థం చేసుకున్నాడతడు అయ్యిందేదో అయ్యింది మన ఇంటికి వెళదాం పద అన్నాడు లేస్తూ అప్పుడు లక్ష్మి నుంచి మౌనమే సమాధానం వస్తున్నట్లా రానట్లో చిరాకు పడుతూ అడిగాడు ఎందుకు రావాలి నువ్వు కొట్టే దెబ్బలు భరించడానికి మీ అమ్మ చెల్లెలు బానిసలా చూస్తుంటే సహించడానికి రావాలా మొన్న నువ్వు మృగంలా నన్ను పెట్టిన హింసకే నా ఒళ్ళు ఎలా హోనమై ఉంటుందో ఆలోచనైనా చెయ్యని వాడివి నీతో వచ్చి కాపురం చేయాలా నేను ఏ బాగానే ఉన్నావు కదా తిండి కూడా తిన్నావు కదా ఇప్పుడే దొడ్లో ఉన్నప్పటికీ సావిత్రికి ఆ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి ఆమె ఉండబట్టలేక అక్కడికి వచ్చి రెండు రోజులు జ్వరంతో తిండి లేక నీరసించిపోతుంటే ఇప్పుడే కాస్త మజ్జిగతో అన్నం పెట్టాను బాబు కొంచెం దాని ఆరోగ్యం బాగోవని అప్పుడు వస్తుందిలే అంది లక్ష్మివంక నిప్పులు కురిపిస్తున్నట్లు చూస్తూ వెళ్ళాడు రాజ్ కుమార్ నువ్వు చెప్పింది ఆ పశువుకి అర్థమవుతుందా అమ్మా అంది తల్లిని కావలించుకుంటూ లక్ష్మి కూతురు తలని అనునయంగా నిమిరింది సావిత్రి వారం రోజులు గడిచాయి లక్ష్మి పుట్టింటి వద్దనే ఉంది ఇంకా రాజ్ కుమార్ మళ్ళీ రాలేదు ఉత్తరం వచ్చింది ఏ భర్త భార్యకి ఎలాంటి ఉత్తరం రాసి ఉండడేమో నువ్వు ఇంకా అక్కడే ఉన్నావంటే నా అనుమానమే నిజమని గట్టిగా అనిపిస్తుంది ఆ రామకృష్ణగాడు వస్తున్నాడు అనుకుంటా ఇంకేం రావాలనిపిస్తుంది నీకు వాడితో పక్క మీద సుఖం దొరుకుతుంటే నేనెందుకు ఇంక నీకు ఇలా చండాలమైన భాషలో రాశాడు ఏమోలో రాజ్ కుమార్ తన భర్త అని ఉన్న కొంచెం భావం కూడా మాయమైంది లక్ష్మిలో తననెవరో పేరు పెట్టి పిలుస్తున్నట్లు తోచి ఉలిక్కి పడుతూ దొడ్లో నుంచి ముందు గదిలోకి వచ్చింది లక్ష్మి గుమ్మం వద్ద నిల్చొనున్నాడు రామకృష్ణ నువ్వా కృష్ణ రారా అంది కుర్చీ చూపిస్తూ ఇక్కడికి ఎప్పుడొచ్చావు చాలా సన్నగా బలహీనంగా కనిపిస్తున్నావే అడిగాడు వచ్చి పది రోజులైంది ఏమైనా విశేషమా నర్మగర్భంగా నవ్వుతూ అడిగాడు ఉద్దేశం గ్రహించి అలాంటిదేం లేదు అంది సన్నగా ఆమె గొంతులో తను ఆశించిన రియాక్షన్ కనిపించలేదు అతడికి ఏదో సంగతి ఉందని తోచింది అమ్మ లేదా ఇంట్లో ఎలా ఉంది మీ దాంపత్యం ఓకే కదా అబద్ధం చెప్పాలనిపించలేదు నువ్వు వచ్చినప్పుడు మా ఆయన సారీ ఆ రాజ్ ఉంటే ఎలా ఉండేదో ఏ యుద్ధం జరిగేదో అదేమిటి లక్ష్మి విస్తుపోయాడు అంతా చెప్పింది నోట మాట రాక కొంచెంసేపు అలానే ఉండిపోయాడు నీ జీవితం ఇలా అవుతుందని కొంచెం కూడా ఊహించలేదు మంచి అందగాడు నీ భర్తగా వచ్చాడని తెలిసి ఎంత ఆనందించానో అప్పుడే ఇలాంటి బాధాకరమైన విషయం నీ నోటి వెంట వినాల్సి వస్తుందని అనుకోలేదు నీ జీవితం ఇలా అవడానికి నేను కారకున్నయ్యానా అతని కంఠం వణికింది ఇందులో నువ్వు చేసింది ఏముంది కృష్ణ అతడి హృదయం అలాంటిది నువ్వు కాకపోతే మరొక వంక అతడికి దొరకదా అయినా నాకేమీ తోచడం లేదు కృష్ణ ఇలాగే ఎంతకాలం అని కూర్చోను మళ్ళీ ఆ నరకంలోకి వెళ్ళలేను చుట్టుపక్కల వాళ్ల మాటలు వింటుంటే జీవితం మీదే ఆసక్తి నశిస్తోంది లక్ష్మి గొంతులో నిరాశ నిరాసక్త అతను తన దగ్గరికి రమ్మని మళ్ళీ వస్తే వెళ్ళను అతనితో కాపురం చేయడం ఇంకా ఒట్టి మాట మనసు మారదు కదా అయినా మీ ఆడాళ్ళు ఊరికే కరిగిపోతూ ఉంటారు మారదు అతడి విషయంలో ఇంకా మారనే మారదు అయితే విడాకులు నీ బతుకేదో నువ్వు బతుకు ఇవాళ ఆడాళ్ళు ఎన్ని పనులు చేయడం లేదు నువ్వు చదువుకున్న దానివేగా కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉందాయే ఎక్కడన్నా ఉద్యోగం దొరకపోదు నేను కూడా ప్రయత్నిస్తాను అప్పుడే వచ్చింది సావిత్రి విడాకులిమ్మంటున్నావా కృష్ణ మరీ అంతదాకా తీసుకుపోవడం మంచిదా ఒక్కతే ఈ లోకంలో ఎలా బ్రతుకుతుందయ్యా మేమెంతకాలం ఉంటామో మా తర్వాత దాని పరిస్థితి ఏంటి కృష్ణ సరిగ్గానే చెప్పాడమ్మా నేనెవరికీ భారం కావడం నాకు ఇష్టం లేదు ఆ నీచుడితో కలిసి ఉండడం అనేది జరగదు నా కాళ్ళ మీద నేను నిలబడతాను మగాడు తోడుంటేనే ఆడదానికి సార్థకత అని నేను అనుకోవడం లేదు నా జీవితాన్ని నా చేతుల్లోనే ఉంచుకుంటాను నా ఇష్టం వచ్చినట్లు దాన్ని మలుచుకుంటాను దృఢంగా చెప్పింది లక్ష్మి అభినందనపూర్వకంగా ఆమె వంక చూసి నవ్వాడు రామకృష్ణ కథ పేరు లక్ష్మి రచించిన వారు బి కృష్ణవేణి గారు ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి